నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
ఏమైందా నోళ్ళకి? ఏ పెగలడం లేదు? విపక్షాలు ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి పీస్ టు పీస్ ఏకిపెడుతున్నా ఎందుకా నోళ్లు పెగలడం లేదు? చివరికి పెట్టుబడుల కోసం సీఎం అమెరికా టూర్కు వెళ్తే దాన్నో కామెడీ ట్రిప్ చేయడానికి జరుగుతున్న ప్రయత్నాలను ఎందుకు తిప్పికొట్టలేకపోతున్నారు? ప్రభుత్వం మీద వచ్చే విమర్శలపై స్పందించాల్సిన బాధ్యత కేబినెట్ మంత్రులకు లేదా? పార్టీగా కాంగ్రెస్ సీనియర్స్కు లేదా? ఏంటా బలహీనత? ఎందుకా నోళ్లు మూతపడ్డాయి?
పవర్లో అయితే ఉంది, కానీ నాయకుల మధ్య సయోధ్య, కలిసికట్టుగా అడుగు ముందుకేయడం, ప్రభుత్వం ఇరకాటంలో పడ్డప్పుడు సమిష్టిగా స్పందించడం లాంటివి అంతంత మాత్రమే అన్న భావన కలుగుతోందట. మరీ ముఖ్యంగా ప్రభుత్వం మీద వచ్చే విమర్శలకు ఒకరిద్దరు తప్ప మిగతా మంత్రులెవరూ పెద్దగా స్పందించడం లేదు. విపక్షాలు నేరుగా సీఎంను టార్గెట్ చేస్తున్నా రెస్పాండ్ అవ్వలేకపోతున్నారు సరికదా, తమ సొంత శాఖల మీద వచ్చే ఆరోపణలు, విమర్శల్ని తిప్పికొట్టడంలో కూడా కొందరు మంత్రులు ఘోరంగా విఫలమవుతున్నారన్న చర్చ బహిరంగంగానే జరుగుతోంది కాంగ్రెస్ వర్గాల్లో. రాష్ట్రానికి పెట్టుబడుల్ని ఆకర్షించేందుకు cm revanth reddy, IT మంత్రి శ్రీధర్ బాబు అమెరికా టూర్లో ఉన్నారు. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు సమాచారం ఇక్కడికి అందుతోంది. ఏ కంపెనీలతో చర్చలు జరిపారు, ఎంతవరకు పెట్టుబడులొచ్చే అవకాశం ఉంది అన్న సంగతులన్నిటినీ అక్కడి టీం చేరవేస్తోంది. కానీ కుదుర్చుకుంటున్న ఒప్పందాలపై ప్రతిపక్షాలు తీవ్ర విమర్శలు చేస్తున్నా అవన్నీ డొల్ల కంపెనీలని అంటున్నా కేబినెట్ మంత్రులు స్పందించకపోవడం, అక్కడి నుంచి వచ్చిన వివరాల ఆధారంగా క్లారిఫికేషన్ ఇచ్చేందుకు కనీస ప్రయత్నం జరగకపోవడం ఏంటన్నది బిగ్ క్వశ్చన్. కొండ సురేఖ తప్ప మిగతా మంత్రులు ఆ అంశాలపై స్పందించిన దాఖలాల్లేవట. విపక్షాలు ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నప్పుడు స్పందించాల్సిన మంత్రులు, ఇతర సీనియర్ నేతలెవరూ తమకు పట్టనట్టే ఉన్నారనేది ఓపెన్ టాక్. మాట్లాడిన ఒకరిద్దరు కూడా సీఎం సన్నిహితుల నుంచి కబురు వస్తే తప్ప స్పందించలేదనేది చర్చ. అమెరికా ఒప్పందాలకు సంబంధించి ప్రతిపక్షాల విమర్శలకు మంత్రుల స్పందన లేకపోవడంతో చివరికి అక్కడ టూర్లో ఉన్న ఒకరిద్దరు అధికారులే నేరుగా వివరణ ఇచ్చుకోవాల్సిన దుస్థితి. ఆఖరికి సీఎం పర్యటన కుదింపంటూ ఫేక్ ప్రచారం కూడా తెర మీదకొచ్చింది. దీనిపై నేరుగా సీఎంఓ ప్రకటన ఇచ్చుకోవాల్సి వచ్చింది. ఇలా ఏ అంశాన్ని తీసుకున్నా సీనియర్ మంత్రులు గాని, పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు గాని ప్రభుత్వానికి అండగా నిలబడకపోవటం ఏంటన్న చర్చ జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. సాధారణంగా సీఎం రాష్ట్రంలో లేనప్పుడు మిగిలిన మంత్రులంతా అలర్ట్గా ఉంటారు. సమస్యల పరిష్కారం కోసం అధికారులను పరుగులు పెట్టిస్తూ ఉంటారు. కానీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి కేబినెట్ మంత్రులంతా జిల్లాలకు పరిమితమయ్యారు. ప్రభుత్వం మీదొచ్చే విమర్శలకు ఒకరిద్దరు తప్పితే మిగిలిన వారెవరూ కౌంటరిచ్చే ప్రయత్నం చేయటం లేదట. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకొచ్చాక ఇలాంటి ఫెయిల్యూర్స్ బాగా కనిపిస్తున్నాయంటున్నారు రాజకీయ పరిశీలకులు. అటు పార్టీలో కూడా నాయకుల మధ్య సమన్వయం లేకపోవడం ప్రధాన లోపంగా కనిపిస్తోందంటున్నారు. ఆఖరికి అధికార ప్రతినిధులు కూడా ఒకరిద్దరు తప్పితే మిగతా వాళ్లెవరూ పెద్దగా స్పందించడం లేదట.
ఆఖరికి సోషల్ మీడియాలో జరిగే తప్పుడు ప్రచారాలకు చెక్ పెట్టేందుకు కనీస ప్రయత్నం కూడా జరగకపోవడాన్ని బట్టి తెలంగాణ కాంగ్రెస్లో పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చంటున్నారు. ఈ నెల 5వ తేదీ నుంచి స్వచ్ఛదనం పచ్చదనం పేరుతో కార్యక్రమాన్ని ప్రారంభించింది ప్రభుత్వం. దానికి కూడా ఒకరిద్దరు తప్పితే మిగిలిన మంత్రులెవరూ పెద్దగా పట్టించుకున్న దాఖలాలేవట. ఇక్కడ ఇంకో సమస్య కూడా ఉంది. ప్రభుత్వానికి అండగా నిలబడుతున్న ఆ ఒకరిద్దరు మంత్రుల్ని సోషల్ మీడియాలో టార్గెట్ చేస్తున్నా పార్టీ నాయకత్వం పట్టించుకోవటం లేదన్న అసంతృప్తి వాళ్ళలో పెరుగుతోందని అంటున్నారు. ప్రస్తుతానికి ఇది చిన్న సమస్యగానే కనిపిస్తున్నా ఇలాగే వదిలేస్తే ముందు ముందు ఇబ్బందులు పెరిగే ప్రమాదం ఉందన్న ఆందోళన వ్యక్తమవుతోంది ప్రభుత్వ వర్గాల్లో.